సార్, ఇప్పుడు చాలా మంది ఆడవాళ్ళల్లో ఈ గర్భసంచి cancer అని, రొమ్ము క్యాన్సర్ అనేవి ఎక్కువగా వింటూ ఉన్నాం సార్. ఈ క్యాన్సర్స్ తగ్గడానికి మన హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది? ఇలా అంటే రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో జనరలీ ఫీమేల్స్లో మనకు బ్రెస్ట్ cancer ఒకటి కామన్ ఉంటుంది and uterine cancer, cervical cancer common ఉంటుంది.
అవును.
సో breast cancer ఎప్పుడైతే వస్తుంది, ఇది ఎందుకు వస్తుంది? ఇప్పుడు మనం మార్నింగ్ టు నైట్ ఎన్నో cancer కాజింగ్ ఏజెంట్స్కి ఎక్స్పోజ్ అవుతాం. అండ్ దీంట్లో మనం చాలా ప్లాస్టిక్ వెసల్స్ వాడతాము, తినే ఫుడ్ ఏమో పెస్టిసైడ్ ఫుడ్ ఉంటుంది, దాని మీద ఫర్టిలైజర్ స్ప్రేడ్ ఉంటుంది, పొల్యూషన్ ఏమో చాలా పెరిగిపోయింది అట్మాస్ఫియర్లో. సో ఇవన్నిటి వల్ల cancer కేసులు కూడా పెరుగుతున్నాయి. విమెన్కి ఎక్కువ బ్రెస్ట్ cancer లేదంటే సర్వైకల్ క్యాన్సర్స్ వస్తాయి. ప్లస్ సర్వైకల్ cancer ఏమో ఒక హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనేసి ఒక వైరస్ ఉంటుంది.
ఓకే.
సో ఆ ఇన్ఫెక్షన్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కూడా వాళ్ళకు సర్వైకల్ cancer వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే ఈ సర్వైకల్ క్యాన్సర్స్ కానీ బ్రెస్ట్ క్యాన్సర్స్ కానీ వాళ్ళు మన దగ్గర వస్తారు. వచ్చినప్పుడు మనం ట్రీట్మెంట్ ఇవ్వడం స్టార్ట్ చేస్తాము. అండ్ మన ట్రీట్మెంట్ ద్వారా వాళ్ళకు ఉన్న cancer వాళ్ళు మళ్ళీ టోటలీ రివర్స్ చేసుకోవచ్చు. నా ఎక్స్పీరియన్స్లో చాలామందికి తగ్గింది. అండ్ ఒకవేళ చాలా మెటాస్టాసిస్ అయిపోయింది అంటే మొత్తం బాడీలో స్ప్రెడ్ అయిపోయిందంటే కూడా రివర్సల్ ఛాన్సెస్ ఉంటాయి.
సార్, ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఎండాకాలంతో పోలిస్తే ఈ ఎండాకాలం ఎండలు అసలు మన సమ్మర్ ఇంకా స్టార్ట్ కాకముందుకే ఎండలు అనేవి ఎక్కువగా స్టార్ట్ అయిపోయాయి. దానివల్ల చాలా మంది కూడా సఫర్ అవుతా ఉన్నారు. ఈ ఎండల బాధల నుంచి తప్పించుకొని మన పని మనం చేసుకోవాలంటే ఎలాంటి చిట్కాలు చెప్తారు మీరు హోమియోపతి?
హోమియోపతిలో ఒక స్పెషల్ మెడిసిన్ ఉంది, ఫస్ట్ దాని గురించి చెప్తాను నేను. ఒకటి గ్లోనైన్ అనేసి ఒక మెడిసిన్ ఉంది.
ఓకే.
మీరు డైలీ ఈ ఎండాకాలం మొత్తం 5 drops of Glonoine 200 potency 1 glass of వాటర్లో తాగండి మార్నింగ్ లేవ్వంగానే.
okay.
అండ్ ఇది మీకు సన్ స్ట్రోక్ నుంచి ప్రొటెక్షన్ ఇస్తుంది, ఎండలో డీహైడ్రేట్ అవ్వకుండా మీకు ప్రొటెక్షన్ ఇస్తుంది. వాటర్ కూడా మీరు తీసుకుంటూనే ఉండాలి. అండ్ టెంపరేచర్స్ మొత్తం పీక్స్లో ఉన్నాయి ఈసారి. అండ్ సమ్మర్లో స్పెషలీ మనం ఏమేం పాటించవచ్చు అంటే, ఇప్పుడు ఈ మెడిసిన్ అయితే నేను చెప్పాను మీకు చాలా వరకు బెనిఫిట్ ఇస్తుంది అనేసి.
అవును.
టైంకి తినాలి మనం, మన మీల్స్ స్కిప్ చేయొద్దు. దాంతోపాటు వాటర్ కన్జంప్షన్ మంచిగా ఉండాలి. వాటర్ కన్జంప్షన్ మంచిగా ఉంటే మన బాడీ డీహైడ్రేట్ అయ్యే ఛాన్సెస్ తగ్గుతాయి అన్నమాట. మీ యూరిన్ ఎల్లో వస్తుందా లేదా పేల్ వైట్ వస్తుందా అబ్జర్వ్ చేస్తూనే ఉండాలి. ఎల్లో యూరిన్ వస్తుందంటే మీరు వాటర్ తక్కువ కన్జ్యూమ్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు అందరూ ఏసీలు వేసుకుంటారు. ఏసీ ఇప్పుడు ఆఫీస్లో ఏసీ ఉంది, ఆఫీస్ బయటికి రాగానే ఫుల్ ఎండ ఉంటుంది.
అవును.
సో ఇమీడియట్లీ ఏసీ అట్మాస్ఫియర్ నుంచి మీరు ఇమీడియట్లీ ఆ ఎండ ఎక్కడైతే ఇంత ఎండ ఉంది కదా అక్కడ వెళ్ళకండి. ఒక 5-10 మినిట్స్ బఫర్ పెట్టుకోండి. అంటే ఏసీ టెంపరేచర్ నుంచి బయట కారిడార్లో ఒక 5 మినిట్స్ నిల్చోవడం అట్లా చేయండి. సో that body adapt చేయడం స్టార్ట్ చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఏసీలో ఏమో ఎక్స్ట్రీమ్ కోల్డ్ ఉంటుంది, సడన్గా మీరు ఎక్స్ట్రీమ్ హాట్ క్లైమేట్లో వచ్చేస్తారు. సో దానివల్ల చాలా డిహైడ్రేషన్ అవ్వచ్చు, సన్ స్ట్రోక్స్ అవ్వచ్చు. సో అది మీరు అవాయిడ్ చేయండి. Let the body adapt with the surroundings. దాని తర్వాత కాటన్ బట్టలు వేసుకోవాలి. కాటన్ బట్టలు ఎందుకు? ఇప్పుడు అందరూ అనుకుంటారు అరే మనం కాటన్ బట్టలే వేసుకుంటామని అనుకుంటారు. కానీ మీరు లేబుల్ ఉంటుంది కదా, షర్ట్ కానీ కుర్తీస్ కానీ ఏదన్నా దాని మీద ఉంటుంది, దాంట్లో ఎంత పర్సెంట్ కాటన్ ఉంది, ఎంత పర్సెంట్ పాలియస్టర్ ఉంది అనేసి. సో పాలియస్టర్ ఏంది? It is a type of plastic ఉంది, it is a petroleum product. So ఆ బట్టలు అవాయిడ్ చేయండి. మనం కాటన్ అనుకొని తీసుకుంటాం కానీ అది 100% పాలియస్టర్ ఉంటుంది ఒక్కొక్కసారి. సో అటువంటి బట్టలు అవాయిడ్ చేయండి. మనకు తెలుసు ప్లాస్టిక్ ఏమో బర్న్ అవుతుంది ఒకవేళ మనం చాలా హీట్ చేస్తే. సో హీట్ వల్ల ఏదైతే మనం బట్టలు వేసుకుంటామో దానివల్ల మన బాడీకి డ్యామేజ్ కూడా ఉంటుంది. ఫ్యూచర్లో cancer వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి ఒకవేళ మీరు రెగ్యులర్లీ పాలియస్టర్ బట్టలు వేసుకుంటున్నారు దానివల్ల.
ఓకే.
అండ్ వాటర్ బాటిల్స్ ఎప్పుడైనా క్యారీ చేయండి. ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే మీరు వాటర్ బాటిల్స్ క్యారీ చేస్తారు కదా, ఐదర్ గ్లాస్ బాటిల్ అన్నా వాడండి, లేదంటే స్టీల్ బాటిల్ అన్నా వాడండి. ప్లాస్టిక్ బాటిల్స్ వాడొద్దు. ఎందుకంటే ప్లాస్టిక్ బాటిల్స్లో మీరు వాటర్ పెట్టుకొని తీసుకొని వెళ్తారు. ఇప్పుడు మినరల్ వాటర్ మనం కొంటాం, తాగుతాం, కొందరు ఆ బాటిల్ పెట్టుకుంటారు, అదే రీయూజ్ చేస్తారు.
ఓకే.
దానివల్ల ఆ బాటిల్లో ఉన్న కెమికల్స్ మొత్తం వాటర్లో వస్తాయి. అండ్ దానివల్ల ఫ్యూచర్లో వేరే వేరే రోగాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అది మన బాడీని డ్యామేజ్ కూడా చేస్తాయి. అండ్ కొందరు ఏం చేస్తారు, ఈ ప్లాస్టిక్ బాటిల్స్ ఏమో కార్లో పెట్టేసి ఏదైనా పని చూసుకొని వస్తారు. కార్ ఏమో ఫుల్ వేడిగా అయిపోతుంది, అప్పుడు ఆ నీళ్లు కూడా వేడిగా అయిపోతాయి కార్లో.
ఓకే. అవును.
సో అప్పుడు ఇంకా రియాక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఎండాకాలంలో ఫుడ్ కూడా చాలా తొందరగా పాడవుతుంది అనమాట.
అవును.
సో ఎక్కువసేపు ఫుడ్ ఏమో బయట పెట్టిన ఫుడ్ కన్జ్యూమ్ చేయకండి. ఇప్పుడు రోడ్ సైడ్ చాలామంది సమోసాలు, కర్రీ పఫ్లు ఇవన్నీ ప్రిఫర్ చేస్తారు, కానీ అవి ఎంతసేపటి నుంచి బయట ఉన్నాయి మనకు తెలియదు. సో అందుకే ఇట్లా ఇన్స్టెంట్ ఫుడ్స్ ప్రిఫర్ చేయకండి. ఇమీడియట్లీ కుక్డ్ ఫుడే ప్రిఫర్ చేయడం మంచిది. ఎందుకంటే ఆ ఫుడ్ ఒకవేళ పాడైపోయిందంటే ఎన్నోసార్లు మనకు అర్థం కూడా అవ్వదు. అండ్ ఎండాకాలంలో డిహైడ్రేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఏదైతే ఫుడ్ ఉంది అదేమన్నా దాంట్లో ఫుడ్ పాయిజనింగ్ కూడా అయిపోతే మీకు అర్థం కాదు, మళ్ళీ మనకు కూడా ఫుడ్ పాయిజనింగ్ అయిపోతుంది, డిహైడ్రేషన్ అయిపోతుంది. సో ఇవి కొన్ని జాగ్రత్తలు.
Thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. Thank you.